తీసుకుంటారండి ఎంత రానంత ఎన్ని ఉంటాను తీసుకొచ్చింది ఎంత రేటు కాయలు బాగుంటాయి. ఉంటాయండి నాలుగైదు కాయలు ఉంటాయి, బాగుంటాయి ఫ్రెష్ కాయలు. మీకు అంటున్నాయి కదండి సరుకు చూడండి బాగుంటాయి, పులుపు బాగుంటాయి, వడియాలు బాగుంటాయి. కాయలు ఫ్రెష్గా ఉన్నాయండి. మీరు
నేనెంత తిన్నా రేగేళ్ళకి పచ్చడి ప్రతి సంవత్సరం పట్టుకుంటాం, మన సంవత్సరం పట్టలేదు.
తాగు తెచ్చుకోండి, తాగు తెచ్చుకోండి.
చెప్పింది కానీ
ఇది తీసుకుంది.
పెట్టేద్దామా?
ఏమో నీ ఇష్టం.
రోట్లో కుమ్మి కట్ట పెట్టాలి. మన ఇంట్లో లేకపోతే ఏ సరుకు కూడా ఎదుటి ఇంట్లో ఉండదు, ఎవరింట్లోనూ కూడా. జాయిగా గూటంలోనే వేసి కుమ్మేస్తాను నేను. వేసిన వేసినట్టు పుచ్చులు తీసి వేస్తాను, అవి నువ్వు కూడా కుమ్మేలేతనే. ఇందా కూటం కడిగేసుకో ఒకసారి.
యాలకుల
యాలకులే
ఇవి తిరిగి
కొద్దిగా వేసుకో. నువ్వు కూడా కొంచెం కొన్ని నెయ్యి దొరకలేదు. అది ఏంటది, దాని పేరేం పేరు?
రోకలి.
రోకలు కాదే, బండ. రోకలి బండ చిన్నగా ఉండేదాన్ని రోకలి బండ అంటారు. మాకైతే దొరకలేదు అది. సర్లే కదనేసి మేము ఇంకెలాగైతే కుమ్మేసుకుంటున్నాం. ఇది కూడా మెత్తగానే వస్తుంది, కొంచెం కొంచెం వాయి పడుతుంది అనమాట. రేగి పళ్ళు బుడ్డయన్నీ పచ్చిగా ఉన్నాయని లోపల తేలిపోయినాయి ఇవన్నీ కూడా. అవన్నీ పండిపోయినాయి అనమాట. అవన్నీ పుచ్చులు ఏరేసాము. ఇవి ఏరుతున్నాను నేను, సాయేమో దంచుతుంది. రేగి పండు, రేక్కాయ, పచ్చి రేక్కాయ, డొల్ల అలాంటి తేలిపోని పుచ్చులు.
నాలుగో వాయి అనమాట అది.
దొరకలేదేం బండ?
దొరకలేదు, ఏం చేస్తాం, దబా దబా దీంతో కుమ్మేస్తాం. అక్క తమ్ముడు పోటా పోటీ కింద కొడుతున్నారనమాట. మా పవన్ గాడు అయితే చితక్కొట్టేస్తున్నాడు, దూరగా తెప్పించేస్తున్నాడు ఏకంగా దాన్ని.
అలాగా
అలా చుట్టూరు తిప్పేయకూడదు, కుమ్మాలంతే.
ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళి అది ఉందా ఇది ఉందా అడిగే కన్నా మన ఇంట్లో ఉన్న దాంతోనే ఇలా మనం చేసుకోవడం సుఖం. రోకల గురించి ఎన్ని ఇళ్ళు తిరిగానో ఎవరో లేదన్నారు. సర్లే అని గూటం ఉంది కదా, గూటంలో కుమ్మేసుకోవచ్చు అంది సాయి. సర్లే కదా అనేసి గూటంలో అయితే ఇలా కుమ్మేస్తున్నాం. ఉద్యోగ దీనిడు అవుతుంది అనుకుంటా డబ్బాడు. ఇన్ని పళ్ళు అయితే పోయినాయి.
తవుడు ఉంటాయి, తవుడు ఉండవు.
తౌడు ఉండవులే, ఒక సాల్ట్ ఉంటాయి. ఇంకా ఇందులో ఉన్నాయి కదా,
లేవులే ఇంకా.
లేవేమిని. ఆరు తవ్వలు అయినాయి. ఆరు తవ్వల పళ్ళకి ఒక సాల్ట్ పళ్ళు అయితే పోయినాయి. ఇన్ని ఉన్నాయి మంచి. తెగ కొట్టేస్తున్నాడు వాడిని.
సౌండ్ వచ్చేస్తుంది ఇది.
ఇంకా అక్క తమ్ముడు అయితే ఇంకా దంచుతున్నారండి. నేను ఇలాగా అయితే పచ్చిమిరపకాయలు అదే అందులోకి ఎన్నికాయలు పడతాయి చూద్దాం, సరిపడగా ఉన్నాయా లేవా. మిక్స్ అయితే పట్టేస్తాను పచ్చిమిరపకాయలు. అల్లం అందులో, అల్లం అంటున్నాను, జీలకర్ర అందులో దంచేస్తారా? దంచేయండి.
నా దాంట్లో వేసి అల్లం బెల్లం
బెల్లం పవన్ తెమ్మని, బెల్లం ఒక అర కేజీ పెద్దమ్మ బెల్లం ఇమ్మందని పట్టరా మళ్ళీ అది దంచేసి నువ్వు.
బెల్లం
ఇదిగో జీలకర్ర ఎంత వేస్తావమ్మా?
సగం కేసుకుని
సగం వేస్తావా?
ఈ డబ్బా కాదు సగం అయ్యింది.
రాసుకోమన్నమ్మా, ఒక అర కేజీ బెల్లం అట్టు పట్టేస్తే సాయి ఎక్కువైపోతాయా?
ఎక్కువ అవుతాయేమో.
ఎక్కువైతే కారం తినలేము మళ్ళీ. సరిపోతే ఇవి అయితే మిక్స్ పట్టేస్తాను. జీలకర్ర వేసావు అందులోనా? నేను గుమ్ముతాను.
అగో బెల్ల వేసారు. ఇద్దరు పిచ్చోళ్ళే చూస్తారు. ఏ సౌండ్ ఏదో పెద్ద ఏదో వాంతులు వాంతులు చేస్తున్నట్టుంది పెళ్ళికి మళ్ళీ.
మిక్సీలో ఆడేయాలి.
ఎట్రా జీలకర్ర ఆడే కుమ్ముతానంటున్నాడు.
ఏంటి మిక్సీలో ఆడు?
కుమ్ముతాడంట జీలకర్ర కుమ్మన్నాను. బెల్లం తింటావరా?
బెల్లం ముక్కలు వీడియో రికార్డింగ్లో ఉన్నది.
అన్నం పెట్టినావా నీకు? ఉండు, మిక్సీలో అయితే పట్టేసాం. ఇవన్నీ కలిపి మనం పచ్చడి ఎడతా ఉంటే ఉంటుంది మరి మనకి మంట. చేతిని కవర్ కట్టుకుని పోసుకో, అలాగే పోసుకో పెడతాను, అలా పోసుకో, నాకు రాదు అది. అది కొంచెం ఉప్పు, రెండు అంతస్తులు పైనుంచి కిందకి అంతా ఎక్కువ చూడకి తల ప్రాణం తక్కువచ్చింది, ఆవేశం వచ్చేస్తుంది అనమాట. ఇంక రేగుడియలు పట్టడానికి అయితే పైకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు దేని మీద పట్టాలనేది నాకు కవర్ అయితే ఏం దొరకలేదండి. ప్రస్తుతానికి అయితే పైకి తెచ్చి పెట్టుకున్న తర్వాత ఓ కవర్ ఎతుకుదామని చూస్తున్నాను. ఇక్కడైతే రేగుడియలు అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు అవన్నీ కడుక్కుంటానండి నేను.
మండుతుంది చెయ్యి అయితే కంప కన్ఫామ్గా మండుతుంది. మన వీడియో స్టార్ట్ చేసేటప్పటికి పుచ్చకాయలు, ఎలక్కాయలు, గోంగూర, గాడిద గుడ్డు అని ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కదా. శశి వీడియోలు ఎక్కువ ఇయ్యే కనపడతాయి. కొంచెం ఉప్పు తక్కువ. టైం వచ్చి పన్నెండున్నర అయిందండి. మంచి ఎండలో కూర్చుని పడుతున్నాను అనమాట. ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి కదా ఎండలు అయితే. ఈ ఎండలకి ఇలా కాసేపు కూర్చుంటే జ్వరం వచ్చేసినా సరే మనం ఆశ్చర్యపోకలేదు అనమాట. ఎందుకంటే మంచి ఎండ కాదు కదా, స్టార్టింగ్ ఎండ. ఈ ఎండలో కూర్చుని వడియాలు పెడుతుంటే అమ్మో చాలా దారుణంగా ఉందండి. పొద్దున్నే పట్టేసుకోవాల్సింది, కాకపోతే వడియాలు ఇవాళ రేగుడియాలు పడదామని అనుకోలేదు అసలు, అని అనుకోకుండా వచ్చాయన్నమాట. సరే కదని తీసుకున్నాను. ఇంక మనం సాయి పట్టుకున్న పని వదిలిపెట్టదు, కుమ్మేసింది వెంటనే. నేను కుమ్మేస్తానమ్మా పట్టేసుకోను అనేసి. సరే కదా అనేసి ఇంకా ఇలాగైతే రేగుడులు రెడీ చేసాం. ఇవాళ అనుకోని వ్లాగు, ఈవినింగ్ వ్లాగ్ అయితే రేగుడియాలు, మార్నింగ్ వ్లాగ్ అయితే కొంచెం వంట. వడియాలు అయితే వేయండి. ఎండలో అయితే ఫోన్ మరిగిపోతుంది అనమాట. దాని గురించి అయితే ఇంకా తీలేపోతాను సరిగ్గాను.